నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిదే అంటారా? కాదంటారా? ఎందుకంటే అంతకుముందు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు అమరావతిని తీసేద్దాము, క్యాపిటల్ వేరేది తీయాలి చేయాలి అని అంటున్నారు. ఇప్పుడు చూస్తే మన సిబిఎన్ గారు వచ్చేసారు కాబట్టి ఆయన పక్కా అమరావతిని అని అంటున్నారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అమరావతి డెవలప్మెంట్ ఉంటుందో లేకపోతే ఇంకో దాన్ని క్యాపిటల్ చేసి వేరే విధంగా ఉంటుందో తెలీదు. సో అక్కడ డెవలప్మెంట్ ఉంటుందా, గ్రోత్ ఉందా లేదా ఏంటి అని అడగమంటున్నారు ఒక పర్సన్ అయితే.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఆషామాషి వ్యవహారంలా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏంటి, ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు అన్న అమరావతి అంటే ఇదే సిబిఎన్ గారు లాస్ట్ టైం ఉన్నప్పుడు అమరావతి స్టేట్ క్యాపిటల్ అంటాం.
హ్మ్. హ్మ్.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రావటం, మళ్ళీ దాన్ని కాదు మూడు క్యాపిటల్స్ స్టేట్కి, మూడు సెంట్రల్ని మూడు విధాలుగా నేను డెవలప్ చేస్తారని అంటాం.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చేసేటప్పుడు ఈయన వచ్చిన తర్వాత కాదని చెప్పి మొత్తం అంతా కూడా అమరావతిలో ఇన్వెస్ట్ చేయించటం.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి ఇప్పుడు ఇదివరకటి మీద ఇప్పుడు మనకి ఎక్కువ నమ్మకం కలుగుతుంది.
హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసి పదిహేను వేల కోట్లు ఇచ్చింది.
అవును.
దేనికి? Amaravati as state capital develop చేయడానికి.
హ్మ్.
సో అండ్ అమరావతిలో స్టేట్ క్యాపిటల్గా డెవలప్ చేయడానికి ఆల్రెడీ సిబిఎన్ గారు కూడా చాలా ఫాస్ట్ ట్రాక్లో ఒక్కసారిగా గ్లోబల్ టెండర్స్ ఇండియాలోనే కాకుండా అన్ని స్టేట్స్ ఎక్కడి నుంచైనా సరే వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేయొచ్చు, టెండర్లో బిడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాంటిది చేసి ఆయన ట్రాక్లో పెట్టి ఫాస్ట్ ట్రాక్లో పెట్టి డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
అర్థమైందా? ఏదైతే మనం అనుకున్నామో ఆ విధంగా సింగపూర్ టౌన్ లాగా, సింగపూర్ హబ్స్ లాగా అన్నిటినీ ఆయన డెవలప్ చేయడం జరుగుతుంది. అవన్నీ అండర్వే ఉన్నాయి కాబట్టి అవేమీ ఇంకా ఆగే ప్రశ్న లేదు.
అవునండి.
ఒకవేళ చీఫ్ మినిస్టర్ కాక ఇంకో పార్టీ వచ్చి ఇంకో పార్టీ వచ్చినా కూడా ఇవి బై then structures అన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈయన ఈ టర్మ్లోనే ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, కా ఖచ్చితంగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో బ్యాలెన్స్ టైంలో ఇవన్నీ కంప్లీట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఒకవేళ మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వస్తే మళ్ళీ ఇది మార్పులు ఉండొచ్చంటారా?
ఇంకా మార్పు ఉండే అవకాశం లేదు, ఎందుకంటే ఇన్ని
హ్మ్. ఆల్రెడీ అక్కడికి ఇండస్ట్రీస్ పడిపోయాయి, వస్తాయి కాబట్టి డెవలపింగ్‌లోనే ఉంటుందంటారా?
వచ్చేసాయి ఆల్రెడీ. జడ్జెస్ జడ్జెస్ కాలనీ కానీ, already high court judges colony colony కానీ, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ మనకి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ కానీ, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అక్కడికి సెక్రటేరియట్ వెళ్ళిపోవాలి అక్కడికి కానీ, లేటెస్ట్గా State Bank of India local head office అక్కడ ఆ రీజన్కి ఒక హెడ్ ఆఫీస్ పెట్టాలని అక్కడ పెట్టుకోవడానికి వాళ్ళు జాగా మూడు మూడు ఎకరాల స్థలాన్ని కూడా వీళ్ళు కేటాయించడం జరిగింది.
కదిలించరంటారా? హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు.
అయితే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ బావుంటుంది అంటారా?
అలా ఆర్బీఐ ఆర్బీఐ రీజనల్ ఆఫీస్ కూడా అక్కడ మనకి హైదరాబాద్లో ఆర్బీఐ ఉంది, విజయవాడలో లేదు, కానీ ఇప్పుడు పెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆర్బీఐ కూడా అక్కడ రీజనల్ ఆఫీస్ పెట్టారు. సో ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూస్తే ఎక్కడ చూసినా సరే అన్ని broad roads, planned township, planned city.
హుహు.
నేను చెప్పకూడదు అంటే మనం అనుకుంటే బాధపడతాం, కానీ మనం యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే ఎలా అయితే ఇవాళ మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉందో, గచ్చిబౌలి కంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చాలా అందంగా ఉంటుంది.
అవును.
ఎందుకని? Planned town, planned city.
అవును.
అలాగే మనకి నాలెడ్జ్ సిటీ, గచ్చిబౌలి కంటే నాలెడ్జ్ సిటీ చాలా బాగుంటుంది.
హ్మ్.
My home puja, టీ వర్క్స్, టీ హబ్బు, అక్కడంతా hundred and fifty feet, two hundred feet roads.
అవును. హ్మ్. హ్మ్. మీరెళ్తూ ఉంటారా టీ హబ్స్‌కి?
వెళ్తాక తప్పదు కదా, టీ టీ హబ్బు, వి హబ్బు అని వెళ్తుంటారు.
హ్మ్. అది. <chuckles> హ్మ్.
సో అక్కడంతా చాలా బాగుంటుంది. సో అదే విధంగా ఇప్పుడు మనకి అమరావతిలో కూడా ఆయన అన్ని ప్లాన్డ్ టౌన్షిప్గా, ప్లాన్డ్ సిటీగా చేస్తూ అన్ని కన్సీల్డ్ డ్రైనేజ్.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఇంత పెద్ద వర్షాలు పడ్డాయి మొన్న, చుక్కల నీళ్ళు కూడా ఆగలే.
అవును. హ్మ్.
అంటే అంత తొందరగా ఆగలేదంటే గంట రెండు గంటలు ఆగటం పెద్ద విషయం కాదు కదా ఇంత పెద్ద వర్షం పడ్డప్పుడు.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ప్లాన్ చేసి అన్నీ కూడా మిడ్వేలో ఉన్నాయి ప్రాజెక్ట్స్, ఆల్మోస్ట్ సగం పైన అయిపోయినాయి.
హుహు. ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్గా రూపుదాలుస్తాయి. కాబట్టి అమరావతిలో పెట్టుబడి పెట్టుకోగలిగితే, ఆల్రెడీ వీళ్ళు హైప్ చేసేస్తున్నారు కాబట్టి అలా కాకుండా మనం విత్ ఇన్ అవర్ దీనిలో పెట్టుబడి పెట్టుకోగలిగితే అమరావతి కంప్లీట్ రూపుదాల్చడానికి మూడేళ్ళు పడుతుంది.
అవును.
మూడేళ్లలో మన పెట్టుబడి డబల్ మినిమం అయితే అవుతుంది.
అవును.
అండ్ డెఫినెట్గా ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ పార్టీ రూలింగ్లో వచ్చినా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన తర్వాత ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కాదని దీన్ని ఇంకో దగ్గర పెడతామంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖాళీగా కూర్చోరు, ఎవరు ఊరుకోరు.
హ్మ్. హ్మ్. అవును.
అది జరిగే విషయం కాదు. ఇంకా అది అది మర్చిపోవచ్చు,
అయితే హ అమరావతిలో ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. మనకంతా మంచే జరుగుతుంది. సిట్యుయేషన్స్ కూడా అక్కడ బానే ఉన్నాయి. సో, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా పెద్ద ఏం ప్రాబ్లమ్ ఉండదు.
ప్రాబ్లం ఉండదు, ఏమి ప్రాబ్లం ఉండదు.
తిరుగులేదనంటారు. హ్మ్.
ఇంకా అసలు చెప్పాలంటే మీరు యూత్కి మీకు తెలియాల్సింది ఏంటంటే prestigious number one private engineering college ఏంటి చెప్పండి?
హ్మ్. హ్మ్. ఏంటంటే ఎక్కడ?
Number one engineering college, prestigious number one engineering college in India ఏంటి తెలుసా?
హ్మ్. చెప్పండి sir.
S R M college, S R M.
Yes sir. హ్మ్.
అలా అదేవిధంగా నెంబర్ టూ వెల్లూరు విఐటి.
హ్మ్. హ్మ్.
ఈ ఎస్ఆర్ఎం కాలేజ్ క్యాంపస్ అమరావతిలో ఉంది, విఐటి కాలేజ్ క్యాంపస్ అమరావతిలో ఉంది.
హ్మ్.
ఆల్రెడీ రెండు వచ్చేసాయి.
ఓకే.
ఇంకా వాళ్ళు ఇంకా ట్రై చేస్తున్నారు, ఐఐటి బిట్స్ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్. ఆహా!
ఆ ఐఐటి బిట్స్ కూడా వచ్చేస్తే ఇంకా మిగిలింది ఏముంది?
హ్మ్.
అన్నీ వచ్చేసినట్టు engineering college, top most engineering college అన్నీ కూడా అమరావతి చుట్టుపక్కలే వచ్చేస్తున్నాయి.
అవును. హ్మ్.
ఇవి ఆల్రెడీ ఉండి ఆల్రెడీ సెషన్స్ బయటకు వచ్చేసి ఫస్ట్ బ్యాచెస్ అయిపోయి సెకండ్ థర్డ్ బ్యాచ్ కింద వచ్చేస్తున్నారు అనమాట.
హుహు.
సో అందువల్ల ఏంటంటే అన్ని ఎడ్యుకేషన్ల పరంగా అమరావతి ఒక కేంద్రంగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు మనకి ఏ సిటీ లాగా మనకి తెలంగాణలో ఏ సిటీ వచ్చినట్టు అక్కడ ఆయన కూడా ఒకటి పెద్ద ప్లాన్ చేసి అది కూడా తెస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
So తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు గారు కానీ
okay. నారా లోకేష్ గారు గాని.
ఇద్దరు కూడా పోటాపోటీగా, అండ్ లోకేష్ బీయింగ్ యూత్, మనందరికీ కూడా మీ అందరికీ కూడా ఆయనే కదా ఐకాన్, అవునా?
హ్మ్. హ్మ్. అవును. అవును. <chuckles>
You people get connected కదా.
అవును.
సో అతను ఆ విధంగా ఆలోచించి ఎక్కువగా he focusing more on development and I T industry, in particular I T industry చాలా ఎక్కడికి వెళ్ళైనా, సింగపూర్కి వెళ్ళైనా, దావోస్కి వెళ్ళైనా, ఎక్కడికి వెళ్ళినా సరే అవి తెస్తున్నాడు, అవన్నింటినీ స్వయంగా చూసుకుంటున్నాడు.
హ్మ్. I T industries. హ్మ్. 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 హ్మ్.
సో అది ఒక తన సొంత బేబీ లాగా స్టేట్‌ని ఆయన చాలా బాగా, అంటే నా ఉద్దేశంలో తండ్రికి మించి తనయుడు అనిపించుకుంటున్నాడు అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. ఓకే.
అంత బాగా చేస్తున్నాడు.
సో, మనకి పిల్లలకి చదువుకి సంబంధించి కూడా మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి. సో, అలాగే మంచి ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ కూడా మనకు అమరావతిలో జరుగుతుందంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా అమరావతి ఇప్పుడు ఆల్రెడీ స్టాండర్డ్ అవుతుంది కాబట్టి, కొత్త కంపెనీస్ కూడా వస్తాయి కాబట్టి, ఇంకా ఎలాంటి దోకా ఉండదు. బావుంటుందంటారు.
ష్యూర్‌గా.
ఇంకా మనకి పక్కా కంట్రీస్ నుంచి కూడా కొంత మనీ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ ఆఫీసులు పెట్టడానికి ఛాన్స్ ఉందని ఇంకా బెటర్ అంటారు.
చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి
హుహు. సో, ఇక్కడ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకున్న, ఎలాంటి చదువులు చదువుకోవాలన్నా, సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ అన్నా, సో, ఏ దాని పరంగా కూడా చూసుకున్నా బెటర్ అమరావతి అంటారు.
అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది.
సో, ఆంధ్ర నుంచి అమరావతి బెటర్ పర్వాలేదంటున్నారండి. హైదరాబాద్ నుంచి ఇంకా చెప్పనక్కర్లేదు. అన్నీ బానే ఉంటుంది. కొంపల్లి దగ్గర నుంచి ఇంకా మేడ్చల్, ఇంకిక్కడ గచ్చిబౌలి, కోకాపేట మొత్తం డెవలప్‌డ్ అయిపోయింది.
<laughs> మేడ్చల్ హైవే అయిపోయింది.
అమరావతి కూడా అలాగే ఉంటుందంటారు.
ఖచ్చితంగా.
Thank you so much అండి. మంచి Information ఇచ్చారు.
Thank you. Thank you.
సో, చూసారు కదా వ్యూవర్స్, క్వెషన్స్ అన్నీ అయితే అడిగేసాను ఎవరెవరు అడగమన్నారో. Thank you so much అండి. ఇలాగే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్‌లో ఈ క్వెషన్స్ అన్నీ అడగడం జరుగుతుంది.